అందరికీ నమస్తే అండి. రాజోలు నియోజకవర్గం, రాజోలు మండలం పొన్నమండ గ్రామంలో ఉన్నామండి. కుసుమ సత్యశ్రీ అనారోగ్యంతో బాధపడుతుందని తెలిసి నల్లి చిన్న నేను రావడం జరిగింది. దాన్ని ఒక వీడియో రూపంలో మనం షేర్ చేయడం జరిగింది. అది చాలామంది రెస్పాండ్ అయ్యి ఈ అమ్మాయికి అనారోగ్యం నిమిత్తం ఇప్పటి వరకు 40,000 రూపాయల వరకు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా దాతలు ఉంటే సహాయం చేయండి. కానీ ఇందులో విశేషం ఏంటంటే అమ్మాయికి చక్కగా ఆరోగ్యం ఉంది ఇప్పుడు. ఎందుకంటే అమ్మాయికి ఏదైతే లివర్ ఇన్ఫెక్షన్ ఉందో ఆ ఇన్ఫెక్షన్ తగ్గడం, ఆ అమ్మాయి ఇప్పుడు ఆరోగ్యంగా ఉంది. రేపటి నుంచి మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోతుంది. సో ఎవరైతే దాతలైతే ఈ ఫండ్ అయితే ఎవరైతే పంపించారో వారందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాము. నిజంగా చెప్తున్నాము వాళ్ళందరూ సహాయం చేసినందుకు. సో ఈ అమ్మాయి ఆరోగ్యం అయితే కుదురుపడింది, అమ్మాయి హ్యాపీగా ఉంది. సో మీ అందరూ సహకారం అందించినందుకు మీ ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. Thank you.